విశాఖలోని వాసన్ I care హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవలు అందించడం హర్షణీయమని విశాఖ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం ద్వారా కంటిని సంరక్షించుకోవచ్చని జీవీఎంసీ ఇరవై ఎనిమిది వార్డులో నూతనంగా వాసన్ I care సెంటర్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కంటి విషయంలో నిర్లక్ష్యం చేయడం వలన అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. తెలుగు రాష్ట్రాలలో వాసన్ I care సంస్థ అందిస్తున్న సేవలు వెలకట్టలేనివని అన్నారు. నేత్రాల సంరక్షణపై ప్రజల్లో చైతన్యాన్ని తేవడంలోనూ ఈ సంస్థ ఎనలేని కృషి చేస్తుందని కొనియాడారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రజలు అనేక రకాల రోగాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు వైద్యుల సలహాలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు doctor S N Murthy, doctor N Praveen Kumar, doctor Rahul Kumar Buffon, doctor K Ramadevi, branch manager Gopalarao, ward corporator తదితరులు పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో రామ్నగర్లో వాసన్ ఐకేర్ హాస్పిటల్లో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రారంభించటం జరిగింది. నగరంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా, బీపీఎల్ ఫ్యామిలీస్ అన్నిటికీ కూడా ఈ ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా వైద్య పరీక్షలతో పాటు ఆపరేషన్లు కూడా అన్నీ నిర్వహించటం జరుగుతుంది. త్వరలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు బీపీఎల్, ఏపీఎల్ అందరికీ, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందికి కూడా ఆరోగ్య బీమా కూడా మేనిఫెస్టోలో ప్రకటించినట్లు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో త్వరలో ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కూడా రాబోతోంది. ముఖ్యంగా ఈ వాసన్ ఐకేర్ హాస్పిటల్లో ఈ ఆధునిక పరికరాలతో ఇందాక పెద్దలు డాక్టర్ మూర్తి గారు చెప్పినట్లుగా ఆదివారం అంటే వారానికి ఏడు రోజులు వర్క్ చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ఆదివారం చాలా హాస్పిటల్లో వైద్య సేవలు నిర్వహించడం లేదు. పర్టికులర్గా ఆదివారం వైద్య సేవలు నిర్వహిస్తున్నందుకు వారికి, వారి యాజమాన్యానికి, డాక్టర్స్కి, నర్సెస్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మా ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ గారు వచ్చి ఈ కార్యక్రమం ఆరంభించడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుతో మా వాసన్ ఐకేర్ హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవలు ప్రారంభిస్తామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ హాస్పిటల్లో వాసన్ ఐకేర్లో అన్ని రకాల అత్యాధునిక పరికరాలతో వ్యాధి నిర్ధారణ చేసి చికిత్స అందిస్తున్నాం. ఈ చికిత్స అనేది ప్రపంచంలో సరితూగేటట్టుగా ఉన్నది.
కెట్రాక్ట్ కానీ, శుక్లాలు, నీటి కాసులు, అన్ని రకాల వ్యాధులకి ఒకే ఒక సమాధానం వాసన్ I care. ఇక్కడ ప్రత్యేక తారీఖు ట్రైనింగ్ తీసుకొని సేవ చేస్తున్న డాక్టర్లు అందరూ ఉన్నారు. అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రతి ఆదివారం కూడాను విశాఖపట్నంలో ఈ మా హాస్పిటల్ ఒక్కటే హాస్పిటల్ పూర్తి సేవల్ని, అన్ని రకాల సేవల్ని అందిస్తుంది.
ఈ శుభ సందర్భంలో ఇంకొక విషయం ఆ, తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు డయాబెటీస్ పే ఉన్న పేషెంట్లందరికీ ఫ్రీగా eye checkup and retina screening అది జరపడం నెరవే నెరవేర్చడం అనేది జరుగుతుంది. సో ఎందుకంటే మన ఇండియా అనేది diabetic capital of the world అంటారు. అంటే ప్రతి ముగ్గురులో ఒకరికి ఖచ్చితంగా డయాబెటీస్ ఉంటుంది. సో అలా అన్నప్పుడు డయాబెటీస్ వలన ఎఫెక్ట్ అయ్యే ఆర్గన్లు ఒకటి కిడ్నీలు, రెండు కళ్ళు. సో డయాబెటీస్ వలన చాలా క్యాట్రాక్ట్ కానీ రెటీనాకు సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి. వాటన్నిటిని నిర్మూలిందా నిర్మూలించాలని చెప్పేసి ఈ అట్లీస్ట్ ఈ వన్ మంత్ అయినా సరే మేము అంతా అన్ని డయాబెటీస్ పేషెంట్స్కి ఫ్రీగా I screening మరియు రెటినా స్క్రీనింగ్ అది చేయడం జరుగుతుంది.